Welcome to Kanigiri Teachers Academy. మరి ఫిబ్రవరి 27వ తేదీ నుంచి ANDHRAPRADESH లో TET కి, ఏపీ TET కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేటువంటిది రెండు దఫాలుగా జరుగుతుంది. Morning shift and evening shift, రెండు షిఫ్ట్లో జరగబోతుంది ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేటువంటిది. రేపటి నుంచి అంటే ఫిబ్రవరి 27వ తేదీ నుంచి మార్చి 6వ తేదీ వరకు రాష్ట్రంలో ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా పరీక్ష జరగబోతుంది. మరి సమయం తక్కువ అని చెప్పేసి విద్యార్థులందరూ కూడా చాలా ఒత్తిడిలో ఉన్నారు. సరే, సమయం అనేది అందరికీ ఒకటే. ఇక ఆల్రెడీ ఇక దాని గురించి ఇప్పుడు మనం ఆలోచనలు కానీ ప్రస్తావించడాలు కూడా అనవసరం. కానీ రేపటి నుంచి జరగబోయేటువంటి ఎగ్జామినేషన్లో అభ్యర్థులు ఎలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ సమయంలో మనము మంచి స్కోరు సాధించడానికి అవకాశం ఉంటుంది అనే విషయాల గురించి మనము మాట్లాడుకుందాం. దానికి ముందుగా ఒక్క మాటకి ఏంటంటే, ఆల్రెడీ ఎవరైతే TET, రేపు TET మీరు కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే పేపర్ 1 వాళ్ళందరికీ కూడా 1వ తేదీ మీకు TET ఎగ్జామినేషన్ అనేటువంటిది అయిపోతుంది. మరి కొంతమందికి 27 అయిపోతుంది, కొంతమందికి 28వ తేదీ అయిపోతుంది, కొంతమందికి 29 అయిపోతుంది, లాస్ట్ 1వ తేదీకి అందరికీ అయిపోతుంది. మరి తిరిగి మరలా మార్చి 15వ తేదీ నుంచి మనకి DSC ఎగ్జామ్స్ అనేటువంటి స్టార్ట్ అవుతుంటాయి. మరి వాళ్ళ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క DSC grand test series, rapid grand test series అనేటువంటి దాన్ని ప్లాన్ చేయడం అనేటువంటి జరిగింది ఫిబ్రవరి 28 నుంచి మార్చి 14 వరకు. మరి ఆల్రెడీ TET ఎగ్జామ్ రాయకుండా ఆల్రెడీ గతంలో రాసినటువంటి వాళ్ళు DSCకి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రామ్ను ఉపయోగించుకోండి. అలాగే TET రాసే వాళ్ళు కూడా 27వ తేదీ ఎగ్జామ్ అయిపోయింది అనుకోండి, 28వ తేదీ నుంచి ఈ ప్రోగ్రామ్ను ఉపయోగించుకోండి. లేదు 29 అయిపోయినా లేదా 1వ తేదీ అయిపోయినా మీ TET ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అయినా సరే ఈ ప్రోగ్రామ్ను మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే సమయం లేదు. మీరు మళ్ళీ ఎగ్జామ్ రాసి 4 రోజులు రెస్టు, 5 రోజులు రెస్టు అంటే జస్ట్ ఈ ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ అవ్వకపోయినట్లయితే మీరు ఇబ్బంది పడతారు. సమయం అనేటువంటిది లేదు. కాబట్టి జస్ట్ రేపు ఏ రోజు ఎగ్జామ్ రాస్తారో ఆ రోజు దాన్ని ఒక మీరు జనరల్గా ఇన్స్టిట్యూట్లో ఒక గ్రాండ్ టెస్ట్ మాదిరిగానే ఫీల్ అవ్వాలి మీరు రేపు రాసేటువంటి ఆ యొక్క మెయిన్ ఎగ్జామినేషన్. అంతేగాని ఎగ్జామ్ రాసాము, అలసిపోయాము, 2-3 రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ ప్రిపరేషన్ మొదలు పెట్టుకుంటామంటే ఈ సమయంలో అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి మీరు TET ఎగ్జామ్ రాసేటువంటి వాళ్ళు కూడా మీ ఎగ్జామ్ అయిపోగానే ఈ యొక్క ర్యాపిడ్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయినట్లయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి అయితే ఈ యొక్క TET ఎగ్జామినేషన్ షెడ్యూల్ని కానీ మనము గమనించినట్లయితే మరి ఈ యొక్క TET ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేటువంటిది 27వ తేదీన స్టార్ట్ అవుతుంది. 27వ తేదీన స్టార్ట్ అవుతుందనే విషయం మనకు అందరికీ తెలుసు. చూడండి, 27వ తేదీన పేపర్ 1 వాళ్ళకి 27వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు పేపర్ 1 వాళ్ళకి సెషన్ 1, సెషన్ 2 రెండు సెషన్స్గా జరుగుతుంది. మరి ఆల్రెడీ మార్నింగ్ సెషన్స్లో ఎవరైతే ఉంటారో వారికి వచ్చేసి 9 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. అంటే 2.5 గంట అనేటువంటిది ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈవినింగ్ సెషన్ ఏదైతే ఉంటుందో ఈవినింగ్ సెషన్ అనేటువంటిది 2 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల వరకు ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. పేపర్ 1 వాళ్ళకైనా సరే, పేపర్ 2 వాళ్ళకైనా సరే ఇలా రెండు దశల్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ వాళ్ళు టైం టేబుల్ కూడా ఇచ్చుంటారు, ఆల్రెడీ మీకు హాల్ టికెట్లో కూడా ఇచ్చుంటారు. చూడండి, టైమింగ్ అనేటువంటిది మార్నింగ్ సెషన్ ఏంటి, 9 గంటల 30 నిమిషాలు మొదలుకొని 12 గంటల వరకు. ఈవినింగ్ సెక్షన్ కానీ మనం చూసినట్లయితే ఆఫ్టర్నూన్ సెషన్ చూడండి, 2 గంటల 30 నిమిషాలు మొదలుకొని 5 గంటల వరకు. కాబట్టి మార్నింగ్ వాళ్ళకి 9 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం జరిగేటువంటి వాళ్ళకి 2 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల వరకు జరుగుతుంది. పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ రెండు కూడా అలాగే జరుగుతుంది. కానీ పేపర్ 1 అనేటువంటిది ఎప్పటి వరకు జరుగుతుంది? మార్చి 1వ తేదీ వరకు పేపర్ 1 అనేటువంటి జరుగుతుంది. అయితే మార్చి 2వ తేదీ నుంచి మార్చి 6వ తేదీ వరకు పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ కానీ సోషల్ స్టడీస్ కానీ లాంగ్వేజ్ వాళ్ళకి ఇలా మార్చి 2వ తేదీ నుంచి మార్చి 6వ తేదీ వరకు ఎగ్జామినేషన్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ దశలో అభ్యర్థులందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి ఒక విషయాన్ని మనము గమనించినట్లయితే, వీలైనంత వరకు మీరు ఆల్రెడీ చాలామంది రకరకాల తప్పులు అని చెప్పేసి హాల్ టికెట్స్కి సంబంధించి రకరకాల తప్పులు ఉన్నాయనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఏ తప్పులున్నా కూడా అవి మీ ఎగ్జామినేషన్కి ఏ రకంగా ఆటంకము కాబోవు, దాని గురించి మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. మీ నేమ్లో తప్పున్నా, మీ ఫోటోకు సంబంధించి తప్పున్నా సరే వాటిని మీరు మీ అందుబాటులో ఉండేటువంటి ఒక గెజిటెడ్ ఆఫీసర్స్ దగ్గర మీ యొక్క హాల్ టికెట్ జిరాక్స్ మీద సిగ్నేచర్ చేయించుకొని వాటికి సంబంధించినటువంటి proofs, 10th class marks xerox ఏదైతే ఉందో అది, లేదా ఒక గుర్తింపు కార్డు ఏదైతే ఉందో దాన్ని మీరు ఎగ్జామ్ హాల్లోకి తీసుకువెళ్తే అక్కడ ఉండేటువంటి ఇన్సులేటర్స్ కానీ అవి చూపించినట్లయితే మీ తప్పులను అక్కడ కరెక్షన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దాని గురించి మీరు ఎలాంటి ఆందోళన చెందవలసినటువంటి అవసరము లేదు. కాబట్టి గతంలో ఎవరైతే TET రాసి మళ్ళీ TET రాయబోతున్నారో, జస్ట్ వాళ్ళు స్కోరింగ్ పెరగడం కోసం TET రాసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి స్కోరింగ్ పెరగడం కోసం మీరు TET రాస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి ఒత్తిడి, ఆందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ TET లో మీరు అర్హత సాధించున్నారు కాబట్టి మీరు DSC కి కూడా ఎలిజిబుల్లే అవుతారు. ఆల్రెడీ DSC కూడా మీరు అందరూ కూడా అప్లై చేసుకున్నారు. కానీ సమస్య అంతా ఎక్కడంటే ఎవరైతే గతంలో TET క్వాలిఫై కాలేదో, అర్హత సాధించలేదో వాళ్ళకి తప్పనిసరిగా అర్హత అనేటువంటిది అవసరం అవుతుంది. కాబట్టి మొదట మీరు కనీసం అంటే కనీసంగా మీరు అర్హత సాధించేటువంటి మార్కులు సాధించవలసినటువంటి అవసరం ఉంది. మనకు తెలుసు TET కి సంబంధించి ఎవరైనా సరే ఓపెన్ కేటగిరీలో ఎన్ని మార్కులు రావాలి? మనకి 90 మార్కులు రావాలి. 150కి 90 మార్కులు రావాలి. అదే బీసీ అభ్యర్థులకైతే 75 మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్ళకైతే 60 మార్కులు సాధించవలసినటువంటి అవసరము ఉంది. కాబట్టి మీరు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా ఈ యొక్క 2 వారాల నుంచి లేదా ఈ 20 డేస్ నుంచి లేదా గతం లాంగ్ నుంచి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ కూడా ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా నేను బాగా ఆన్సర్ చేయగలుగుతాను అనేటువంటి ఒక నమ్మకంతో మీరు ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ కాండి. కాబట్టి ఆల్రెడీ మీరు మీ యొక్క కంప్యూటర్ స్క్రీన్ ముందు కూర్చొని మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు మౌస్తో క్లిక్ చేసేటప్పుడు ఒక్కొక్క ప్రశ్న మీకు డిస్ప్లే అవుతుంటుందమ్మా. కాబట్టి మీరు చదివి ఉంటారు, దాని గురించి ఎలాంటి అనుమానం లేదు. మీరు అలా ఓపెన్ చేయగానే ప్రశ్న మీకు స్క్రీన్ మీద కనపడినప్పుడు మీకు మొదట ఏదైతే ఆన్సర్ అనిపిస్తుందో దాన్నే ఆన్సర్ చెయ్యండి. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టగానే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేస్తుంది. కాబట్టి మీకు 2 దశలుగా వీటిని మీరు పూర్తి చేసుకోండి. మొదటి దశలో మీకు బాగా ఆన్సర్ తెలిసినటువంటి ప్రశ్నలన్నీ కూడా ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండవ దశలో మరలా ఏవైతే మీరు ఆన్సర్ చేయకుండా మిగిలిపోయి ఉంటాయో అవన్నీ కూడా మీరు ఆన్సరు చేసుకోండి. ఆల్రెడీ మీకు ఇక్కడ ఈజీ ఇది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ మీరు ఆన్సర్ చేసిన క్వశ్చన్స్ అన్నీ గ్రీన్ మార్క్లోకి వెళ్ళిపోతాయి, నెంబర్స్ అన్నీ కూడా. మీరు ఆన్సర్ చేయకుండా ఉంటాయి చూడండి, అవన్నీ కూడా రెడ్ మార్క్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఆ రెడ్ మార్క్ ఉండేటువంటివన్నీ కూడా తిరిగి మళ్ళీ రీఓపెన్ చేసుకుంటూ ఒక్కొక్క ప్రశ్నకు మీరు ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మీరు ఏదైనా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ ఉన్నా, ఏదైనా పేపర్ వర్క్ ఉన్నా కూడా అది అక్కడ ఎగ్జామ్ హాల్లో వాళ్ళు మీకు ఒక వైట్ పేపర్ అనేటువంటి దాన్ని అక్కడ ఉంచడం జరుగుతుంది. మీరు దాని మీద వర్క్ చేసుకోవచ్చు. కానీ మీరు బయట నుంచి ఎలాంటి అదర్ పేపర్స్ ఏవి కూడా ఎగ్జామ్ హాల్లోకి తీసుకువెళ్ళడానికి అక్కడ అనుమతి అనేది ఉండదు. ముఖ్యంగా మీకు హాల్ టికెట్లు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి ఉంటారు. బ్యాక్ సైడ్ మీరు చదివితే ఎలాంటి ఎలక్ట్రికల్ గాడ్జెట్స్, ఎలక్ట్రికల్ డివైజెస్ ఏవి కూడా, మీ సెల్ ఫోన్ కానీ ఇలాంటివి ఏవి కూడా ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ కానివ్వరు. కాబట్టి అవన్నీ కూడా మీరు ఎగ్జామ్ హాల్కి బయటే ఉంచేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి 2.5 గంట సమయాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇక్కడ నెగటివ్ మార్క్ లేదు కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఏ ఒక్క ప్రశ్న కూడా ఆన్సర్ చేయకుండా వదలవద్దు. ప్రతి ప్రశ్నకు మీరు ఆన్సరు చెయ్యండి. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా సక్సెస్ అవుతారు. మరి TET ఎగ్జామ్ ముగిసిన తరువాత, TET ఎగ్జామ్ ముగిసిన వెంటనే తిరిగి మీ యొక్క DSC ప్రిపరేషన్ మీరు మొదలు పెట్టండి. TET లో అర్హత సాధించినంత మాత్రాన మనం విజయం సాధించిన వాళ్ళం కాదు. TET అనేది జస్ట్ ఒక మీరు రాయబోయేటువంటి DSC లో ఒక 1/4 ఎగ్జామ్ అనుకోండి, 20 మార్క్స్ ఎగ్జామ్. ఇంకా మీరు 80 మార్క్స్ DSC రాయాలి. మీకు TET లో వచ్చిన మార్కుల ద్వారా ఉద్యోగం ఎవరు, ఒక 20% వెయిటేజ్ ఉంటుంది. కానీ మీకు ఉద్యోగం సాధించాలంటే DSC లో వచ్చేటువంటి మార్కుల ఆధారంగానే DSC వస్తుంది. అందువల్ల మీరు TET రాసి నేను TET రాసేస్తానులే, నాకు చాలా మంచి మార్కులు వస్తున్నాయని అనేటువంటి నిర్లక్ష్య భావన మీకు ఉండొద్దాము. మనకి బ్రోనర్ చెప్పినట్టు లక్ష్య శిఖరపై అడుగులు పడినప్పుడే నిజమైన పండుగ. కాబట్టి రేపు మీరు DSC ఎగ్జాము సక్సెస్గా మీరు కంప్లీట్ చేసుకున్నప్పుడే మీరు అప్పుడు నిజమైనటువంటి విజయాన్ని సాధించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్ బాగా రాయండి, రాయగలుగుతారు కూడా. ఎలాంటి ఒత్తిడికి మీరు లోనవ్వద్దు. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఏదైనా మీకు ఒత్తిడి అనిపించినట్లయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకోండి. అక్కడ వాటర్ని మీకు ప్రొవైడ్ చేస్తారు. చాలా స్ట్రెస్ తగ్గుతుందమ్మా. మీరు కొద్దిపాటి స్ట్రెస్కి లోనైనా కూడా వెంటనే లేచి వెళ్ళేసి వాటర్ తాగండి. ఇంకా మీకు ఏదైనా స్ట్రెస్ అనిపిస్తున్నట్లయితే ఎగ్జామ్ హాల్లో జస్ట్ గాలిని గట్టిగా పీల్చుకోండి. గట్టిగా గాలిని పీల్చుకొని వదిలినట్లయితే రిలీఫ్ అయిపోతాం. నేను సక్సెస్ అవుతాను, నేను క్వాలిఫై అవుతాను, నేను డిఎస్ రాయగలుగుతాను అనేటువంటి ఒక పాజిటివ్ సెన్స్ అనేది మీ మైండ్లో ఉండాలి. ఏ సమయంలో కూడా మీ మైండ్లోకి భయం అనేటువంటిది కానీ రాకూడదు. కాబట్టి మీరు అందరూ కూడా బాగా రాయగలుగుతారు. కష్టపడి మీరు చదువున్నారు కాబట్టి మీరందరూ కూడా TET లో అర్హత సాధిస్తారు. తద్వారా మీరు DSC లో కూడా సక్సెస్ అవడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఆల్రెడీ మార్క్ టెస్టులు పెట్టారు, ఎలా రాయాలి అనేటువంటి దాని మీద మనకి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు AP TET వెబ్సైట్లో మార్క్ టెస్టులు పెట్టున్నారు. మీరు చాలామంది ప్రాక్టీస్ చేస్తుంటారు, ఒకటి కనీసం ప్రాక్టీస్ చేస్తుంటారు. ఒకవేళ ప్రాక్టీస్ చేయకపోయినా దాంట్లో విభాగాల వరకు క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, దాన్ని మనం ఎలా అటెంప్ట్ చేయాలి, తిరిగి రీఅటెంప్ట్ ఎలా చేయాలి అనేటువంటి విషయాల గురించి మనం ఒక్కసారి నేరుగా వెబ్సైట్లో ఉండేటువంటి క్వశ్చన్ పేపర్స్ని చూద్దాం. ఓకే, అయితే మీరు రేపటి నుంచి రాయబోయేటువంటి TET ఎగ్జామినేషన్కి సంబంధించి మరి already AP director of school education వాళ్ళు మార్క్ టెస్ట్లు అప్లోడ్ చేశారు. ఆల్రెడీ మీరు ఈ యొక్క మార్క్ టెస్టులు కూడా వ్రాసి ఉంటారు. ఒకవేళ వ్రాసి ఉండి ఇంకా మీకు అవగాహన కాకపోయినా, లేదా ఇంతవరకు మాక్ టెస్ట్లు ఎవరు రాయనటువంటి వాళ్ళు, లేదా గతంలో TET రాయకుండా ఇప్పుడే మొదటిసారిగా రాసేటువంటి వాళ్ళకి మరి రేపు మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మరి ఆ యొక్క సిస్టమ్ దగ్గర స్క్రీన్ ఎలా ఓపెన్ అవుతుంది, దాంట్లో ఉండేటువంటి కంటెంట్స్ ఏముంటాయి, మరి మీరు వాటిని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయాలను ప్రాథమికంగా చూద్దాం. మరి ఇక్కడ కంప్యూటర్ని ఓపెన్ చేయగానే అక్కడ ఆల్రెడీ మీకు ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క సిస్టమ్, ఒక్కొక్క కంప్యూటర్ అక్కడ కేటాయించబడి ఉంటుంది. మరి ఆ రూమ్లో ఇన్విజిలేటర్ మరియు ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు. మీకు ఏ చిన్న సందేహం కలిగినా కూడా అక్కడ ఉండేటువంటి ఇన్స్ట్రక్టర్ are ఇన్విజిలేటర్ని కానీ అడిగితే వెంటనే మీకు ఉన్నటువంటి ప్రాబ్లంను సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. చాలామంది అభ్యర్థులకు అప్లై చేసుకునేటప్పుడే ఈ యొక్క నేమ్స్ తప్పు వచ్చాయని చెప్పేసి, అలాగే ఫోటో తప్పుగా ముద్రించబడిందని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని కంప్లైంట్ చేస్తున్నారు. ఏమైనా ఏమి కాదమ్మా, మీరు ఏదైతే మీ నేము తప్పు పోయి ఉన్నా లేదా మీ ఫోటో మీ యొక్క హాల్ టికెట్ మీద సరిగా రాకపోయినా మీరు ఏం చేస్తారంటే ఒక మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకోండి. అలాగే మీ యొక్క హాల్ టికెట్ ఏదైతే ఉందో దాన్ని 2-3 కాపీలు జెరాక్స్ తీయించుకోండి. అలాగే మీ 10th class marks మేము ఏది ఉంటుందో అదే 1-2 జెరాక్స్లు తీసుకోండి. మీ యొక్క గుర్తింపు కార్డు ఒరిజినల్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోండి. వెళ్ళేటప్పుడు మీకు సమీపంలో ఉండేటువంటి ఎవరైనా సరే గెజిటెడ్ ఆఫీసర్స్, ముఖ్యంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గెజిటెడ్ ఆఫీసర్స్గానే ఉంటారు. ప్రతి ఊర్లో కూడా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఉంటాడు. కాబట్టి ఆయన దగ్గరికి ఇవి తీసుకెళ్ళి మీ యొక్క హాల్ టికెట్ మీద ఆయన సిగ్నేచర్ ఒకటి తీసుకువెళ్ళి మీరు తీసుకోండి. తర్వాత అవన్నీ తీసుకొని మీరు మీ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళండి. అక్కడ ఉండేటువంటి ఇన్విజిలేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మీ డాక్యుమెంట్స్, మీకు నిజమైనటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉందో అవి జెరాక్స్ కానీ ప్రొడ్యూస్ చేస్తే మీ ఏదైనా నేమ్ కరెక్షన్ కానీ ఉన్నట్లయితే దాన్ని వాళ్ళు అక్కడ సర్చ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దాని గురించి పెద్దగా మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఇలా స్క్రీన్ మీద ఇక్కడ మీకు ఇలా కనపడుతుంది, లాగిన్ అని ఉంటుందమ్మా. ఇక్కడ మీరు చూస్తే మీ యూజర్ నేమ్ అని ఉంటుంది. ఆ యూజర్ నేమ్ అనేటువంటి దాదాపు ఆ యొక్క రూమ్లో ఉండేటువంటి అందరికి కూడా ఒకటే ఉంటుంది. లేకపోతే వాళ్ళు చెప్తారు యూజర్ నేమ్ ఏంటి అనేటువంటిది. కానీ ఎక్కడ ఉంటుందంటే తేడా పాస్వర్డ్. ఇక్కడ ఒక చూడండి, ఒక లాక్ ఉంటుంది చూడండి. ఈ లాక్ ఉండేటువంటి ఇక్కడ పాస్వర్డ్ దగ్గర తేడా ఉంటుంది. ఆ పాస్వర్డ్ అనేది అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ చెప్తారు. మీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయమని కానీ, లేదా మీ సెల్ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయమని కానీ, లేదా మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయమని కానీ, లేదా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది కదా మీ దగ్గర, ఆ హాల్ టికెట్ నెంబర్ కానీ ఎంటర్ చేయమని కానీ వాళ్ళు చెప్తారు ఆ టైంలో. అంటే అక్కడ పాస్వర్డ్ అనేది వాళ్ళు మీ హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేయమంటే అది చేస్తారు, లేదా మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయమంటే అది చేస్తారు. వాళ్ళు చెప్తారు అక్కడ పాస్వర్డ్ అనేది మీకు సంబంధించినటువంటి మీ హాల్ టికెట్ నెంబరు, లేదా మీ ఆధార్ నెంబరు, లేదా మీ సెల్ ఫోన్ నెంబరు, లేదా మీ అప్లికేషన్ ఐడి నెంబర్ ఏదో చెప్తారమ్మా. దాన్ని ఎంటర్ చేసి ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తే మీ స్క్రీన్ మీద కూడా మీ యొక్క మీరు కూర్చున్న కంప్యూటర్ ఎదురుగా స్క్రీన్ మీద కూడా క్యాండిడేట్ నేమ్ మీ పేరు కనపడుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మీ యొక్క ఫోటో కూడా కనపడుతుంది. ఆ స్క్రీన్ అనే మీద ఉండేటువంటి నేమ్ మీది కాదో అవునో సెర్చ్ చూసుకోండి. అలాగే స్క్రీన్ మీద ఉండేటువంటి ఆ యొక్క ఫోటో కూడా అవును మీదో కాదో సెర్చ్ చూసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ మీ పాస్వర్డ్ ఎంటర్ చేయగానే సైన్ ఇన్ మీరు క్లిక్ చేస్తారు. సైన్ ఇన్ క్లిక్ చేయగానే ఇలా మీకు చూడండి, ఇలా అన్నీ కూడా వస్తాయి. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్, ఈ ఇన్స్ట్రక్షన్స్ మీరేం అక్కడ చదువుతూ కూర్చోవలసినటువంటి అవసరము లేదు. ఇన్స్ట్రక్షన్స్ చదువుకొని ఆల్రెడీ మీకు అవగాహన ఉండేటువంటి అంశాలే. ఈలోపు ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ మీద అవగాహన కావాలనుకుంటే మీరు మీ మొబైల్ ఒక్కసారి AP TET mock test అని చెప్పేసి ఓపెన్ చేసుకొని అవి చదువుకొని వెళ్ళండి. కానీ మరలా మీరు అక్కడికి వెళ్ళి కూర్చొని చదవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ మాటలకు సంబంధించినవే ఉంటాయి. ఈ red mark, green mark, violet mark ఇవన్నీ కూడా అవసరం లేదు. అక్కడ ఏంటంటే రెడ్ మార్క్ అనేటువంటిది మీరు ఆన్సర్ చేయనటువంటి క్వశ్చన్స్. ఇక్కడ రెడ్ మార్క్ ఏదైతే ఉందో మీరు ఆన్సరు చేయనటువంటి, ఇక్కడ వైట్ మార్క్ ఏదైతే ఉందో మీరు అసలు ఓపెన్ చేయని క్వశ్చన్, ఓపెన్ చేసి ఆన్సర్ చేయనివి రెడ్ మార్క్, మీరు ఆన్సర్ చేసినవన్నీ గ్రీన్ మార్క్లోకి వెళ్ళిపోతాయి. ఆ స్క్రీన్ మీద మీరు ఆన్సర్ చేసే కొద్దీ ఆన్సర్ చేసే ప్రతి క్వశ్చన్ కూడా గ్రీన్ మార్క్లోకి వెళ్ళిపోతుంది. ఓపెన్ చేసి మీరు ఆన్సర్ చేయకపోతే అది రెడ్ మార్క్లోకి వెళ్ళిపోతుంది. ఓపెన్ చేయకపోతే అది వైట్ మార్క్లోనే ఉంటుంది ఆ క్వశ్చన్ నెంబర్ అనేటువంటి. ఇక మిగతా రెండు కింద మీరు పట్టించుకోవద్దు, అవి మూడు మాత్రమే. ఓపెన్ చేయని క్వశ్చన్ not visited ఎలా ఉంటుంది? వైట్ మార్క్లో ఉంటుంది. ఓపెన్ చేసి ఆన్సర్ చేయకపోతే రెడ్ మార్క్లో ఉంటుంది. ఓపెన్ చేసి ఆన్సర్ చేస్తే ఈ యొక్క గ్రీన్ మార్క్లో ఉంటుంది. అంతే, that's all. Next ఇక్కడ చూడండి, మీ యొక్క రైట్ సైడు ఇవన్నీ అయిన తర్వాత నెక్స్ట్ అని ఉంటుందమ్మ. నెక్స్ట్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఎలా అదర్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని the question paper displays for practice under the for sample paper ఇది. సరే, జస్ట్ అక్కడ కూడా ఇక్కడ ఇలా వస్తుంది. ఇక్కడ మీ స్క్రీన్ ఎదురుగా మీరు కూర్చున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక బాక్స్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే టిక్ మార్క్ వస్తుంది. I have read and understand the instructions అని. చూడండి, ఇక్కడ టిక్ మార్క్ తీస్తే ఇక్కడ కూడా లైట్ అయిపోతుంది. ఇక్కడ నేను టిక్ మార్క్ పెట్టగానే అలా I am ready to begin, I am ready to begin అంటే ఇంతకుముందు ఇన్స్ట్రక్షన్స్ అన్ని నేను చదువుకున్నాను, అర్థం చేసుకున్నాను, నేను ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి రెడీ అవుతున్నా అని చెప్పేసి ఇక్కడ అన్నీ కూడా చూడండి. I have read and understand the instructions. All computer hardware allotted to me are in proper working condition. I declare that I am not in possession of, not wearing, not carrying any prohibited gadget like mobile phone, Bluetooth device, etc. Any prohibited material with me into the examination hall. I agree that in case of not adhering to the instructions, I shall be liable to be debarred from this test and or to disciplinary action which may included ban from future test or examination. అంటే ఈ యొక్క రూల్కి అతిక్రమించి నేను ఏ సాధనాలను ఇక్కడికి హాల్లోకి తీసుకురాలేదు, ఎలాంటి అదర్ ఎగ్జామ్ మెటీరియల్ ఏది కూడా నేను తీసుకురాలేదు. ఒకవేళ తీసుకొస్తే ఆ యొక్క డిసిప్లినరీ యాక్షన్కి నేను బద్దున్నే అని అంగీకారం. అదంతా మీరు చదవని అవసరం లే, జస్ట్ ఇక్కడ టిక్ మార్క్ ఉంటుంది కదా, ఆ టిక్ మార్క్ చేస్తే ఇక్కడ చూడండి, I am ready to begin అని, I am ready to begin. ఇలా చేయగానే మీకు ఆప్షన్స్ ఇలా వస్తాయి, ఇలా వస్తాయి, ఇలా ఆప్షన్స్ అనేవి ఇలా వస్తాయి, ఇలా ఆప్షన్స్ అని చెప్పేసి ఇలా వస్తాయి. ఇలా ఆప్షన్స్ ఇలా రాగానే చూడండి, ఇక్కడ మీకు చూస్తే child development and pedagogy, child development and pedagogy అంటే మనకున్న సిలబస్ని 5 భాగాలు అనుకుంటాం. Child development and pedagogy, Telugu, English, maths, అలాగే ఈవీఎస్. పేపర్ 1 వాళ్ళకి 5 విభాగాలు కనపడతాయి. పేపర్ 1 వాళ్ళకి 5 విభాగాలు అంతే కదా. పేపర్ 1 వాళ్ళకి ఉండే 5 విభాగాలు ఏంటి? చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగి, అలాగే తెలుగు, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్, ఈవీఎస్, 5 విభాగాలు ఉంటాయి. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగి ఇలా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రశ్న మీరు ఏది కావాలనుకుంటే ఆ ప్రశ్న మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉంటే చూడండి, చైల్డ్ డెవలప్మెంట్ పెడగోగి తెలుగు. ఇక్కడ తెలుగుని 4 అంశాలకు ఇస్తున్నాడమ్మ. ఇక్కడ 4 అంశాలు అంటే అర్థం ఏంటంటే చూడండి, తెలుగు మనకి అపరిచిత గద్యము, అపరిచిత పద్యం అని ఉంది కదా. ఇలా ఓపెన్ చేయగానే అపరిచిత గద్యం, ఈ క్రింది పద్యాన్ని చదివి ప్రశ్నకు జవాబును గుర్తించండి. తర్వాత ఇంకోటి ఓపెన్ చేస్తాం, గద్యం, తెలుగు కాంపోజిషన్ 2 అని ఉంది, గద్యం, ఈ క్రింది గద్యం చదివి ప్రశ్నలకు సమాధానం చేయండి, ఇలా వస్తాయి. ఆ తర్వాత తెలుగు వ్యాకరణం, వ్యాకరణ అంశాలన్నీ ఇలా వచ్చేస్తాయి. తర్వాత తెలుగు మెథడాలజీ, తెలుగు మెథడాలజీ, ఇలా విడివిడి అంశాలుగానే ఇచ్చాడు. తర్వాత చూడండి ఇంగ్లీష్, ఇంగ్లీష్ గ్రామర్ అమ్మ, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ గ్రామర్. తర్వాత ఇంగ్లీష్లో కూడా ఒక ప్యాసేజ్ ఇచ్చాడు, ఇంగ్లీషు మెథడాలజీ. ఇలా మీరు ఏ సబ్జెక్ట్ కావాలనుకుంటే ఆ సబ్జెక్ట్ను ఓపెన్ చేసి మీరు ఆన్సర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద రైట్ సైడ్ కొడితే మిగతావి కూడా మనకి ఓపెన్ అవుతాయి. ఇదిగోండి చూడండి, మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ దాని ప్రాబ్లమ్స్ అన్నీ 1 by 1 save and next కొడితే 1 by 1 వస్తుందన్నమాట. తర్వాత మ్యాథమెటిక్స్ చూడండి, మ్యాథమెటిక్స్కి సంబంధించిన మెథడాలజీ. తర్వాత ఈవీఎస్ అమ్మ, ఈవీఎస్ క్వశ్చన్స్ అన్నీ ఇలా వస్తాయి, 1 by 1 answer చేయొచ్చు. తర్వాత ఈవీఎస్కి సంబంధించిన మెథడాలజీ, ఈవీఎస్కి సంబంధించిన మెథడాలజీ. ఇలా మనం ఏది కావాలనుకుంటే అది మనం ఆన్సరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సైకాలజీలో ఫస్ట్ క్వశ్చన్ సైకాలజీలో మీరు ఓపెన్ చేశారు చూడండి. 10 సంవత్సరాల పిల్లవాడు మధ్యలో బడి మానేశాడు, విద్యా హక్కు చట్టం ప్రకారం అతనికి నమోదు చేయవలసిన తరగతి. ఈ ప్రశ్న మీకు ఆన్సర్ తెలియదని మీరు అనుకున్నారు, లేదా అప్పుడు మీరు ఏం చేస్తారు, సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే తర్వాత వస్తుంది Ivan Pavlov theory. Ivan Pavlov theory అనేటువంటిది మీకు తెలుసు, ఆన్సర్ తెలుసు. చూడండి, ఐవన్ పావ్లోవ్ సిద్ధాంతం అనేది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, కార్యసాధక నిబంధన సిద్ధాంతము, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము, యత్నదోషణ అభ్యసన సిద్ధాంతం. అలా రెండో ప్రశ్నకు మీరు ఆన్సర్ చేశారు, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టారు. చూడండి, రెండో ప్రశ్నకు మీరు ఆన్సర్ చేశారు కాబట్టి అది గ్రీన్ మార్క్లోకి వెళ్ళిపోయింది. ఇలా మీరు చేసేవన్నీ కూడా గ్రీన్ మార్క్లో ఉన్నట్లయితే అవి మీరు ఆన్సర్ చేసినటువంటి క్వశ్చన్స్. తర్వాత ప్రశ్న వచ్చింది చూడండి, ఉపాధ్యాయులు ఉన్నత అంచనాలతో విద్యార్థుల పనితీరును మెరుగుపరచడాన్ని ఇలా అంటారు. ఉన్నత అంచనాలతో విద్యార్థుల పనితీరును మెరుగుపరచడాన్ని ఇలా అంటారు. ఇది మీకు తెలియలేదు అనుకోండి, నెక్స్ట్ ఆన్సర్ చేస్తారు. ఇప్పుడు for example, a mind that found itself అనే గ్రంథాన్ని రాసినది ఎవరు? క్లిఫర్డ్ వీర్స్ అనుకోండి, మీకు ఇది ఆన్సర్ తెలుసు అనుకోండి, అప్పుడు రెండో దాని దగ్గర టిక్ చేస్తారు, నెక్స్ట్ ప్రశ్నకి ఇలా వస్తుంది. అలా మీకు ఆన్సర్ తెలిసినవన్నీ మీరు అలా చేయాల్సినటువంటి తెలియనివన్నీ కూడా మీరు ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆన్సర్ చేసుకుంటా వెళ్తారు. మీకు అప్పుడు మళ్ళీ బ్యాక్ రావచ్చు మీరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెడ్ మార్క్ ఉన్నాయని కొడితే అదే ప్రశ్న వచ్చేస్తుంది చూడండి. ఉపాధ్యాయులు ఉన్నత అంచనాలతో విద్యార్థుల పనితీరును మెరుగుపరచడాన్ని ఇలా అంటారు అనేటువంటి మళ్ళీ మీరు ఒకసారి రివ్యూ చేసుకోవాలనుకుంటే, లేదు ఒకటో ప్రశ్నకి ఇలా వచ్చారు, 10 సంవత్సరాల పిల్లవాడు మధ్యలో బడి మానేశాడు, విద్యా హక్కు చట్టం ప్రకారం అతను నమోదు చేయవలసినటువంటి తరగతి ఏమిటి? మరి 10 సంవత్సరాలు అన్నప్పుడు మరి మధ్యలో బడి మానేశాడు, విద్యా హక్కు చట్టం ప్రకారం అతనికి నమోదు చేయవలసిన తరగతి ఏంటంటే విద్యా హక్కు చట్టం నియమాల ప్రకారంగా అతని వయసుకు సరిపోయేటువంటి తరగతిలో నమోదు చేస్తారు. ఇట్లా మీరు విశ్లేషణ చేసుకుంటూ వెళ్తారు. ఇప్పుడు మీరు ఐదవ ప్రశ్న దగ్గర ఉన్నారు, సామాజికీకరణానికి సంబంధం లేనిది, ఇది కూడా మీకు తెలియదు అనుకోండి, మీరేం చేస్తారు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. ఆరో ప్రశ్న సిపియు ఇది కూడా మీకు తెలియదు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. తర్వాత తేజ ఎటువంటి శిక్షణ లేకుండా చక్కగా పాటలు పాడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా మీకు తెలియదు, నెక్స్ట్కి వెళ్తారు. ఇలా తెలియని ప్రశ్నలు నెక్స్ట్కి వెళ్ళిన తర్వాత మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏడవ ప్రశ్న రెడ్ మార్క్ ఉంది, దీనికి మనము ఆన్సరు చేయాలనుకున్నాం. చూడండి, తేజ ఎటువంటి శిక్షణ లేకుండా చక్కగానే పాటలు పాడుతుంది అంటే అప్పుడు దీనికి మనకు ఆన్సర్ తెలుసు అనుకోండి. రెండోసారి దీని ఆన్సర్ చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు ఏడవ ప్రశ్న రంగు మారిపోద్ది. సేవ్ అండ్ నెక్స్ట్ ఆన్సర్ చేసాము, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేసాము, 7 వచ్చేసింది. ఇలా ఒకసారి మీకు ప్రతి ప్రశ్న ఓపెన్ చేయండి, ఆన్సర్ తెలిసినవి టిక్, ఇక్కడ ఆన్సర్ తెలిస్తే స్కిమాట్ అని చూడండి, ఇక్కడ కాగ్నిటివ్ స్ట్రక్చర్స్, స్కిమాట్ అంటే కాగ్నిటివ్ స్ట్రక్చర్స్ ఇక్కడ ఉంది చూడండి ఒకటి, ఇక్కడ టిక్ మార్క్ ఇస్తాం. ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొడతాం. చూడండి 8 ఆన్సర్ మారిపోయింది. ఇలా ప్రతిదీ కూడా మీరు ఆన్సర్ తెలిస్తే ఇక్కడ మొదట ప్రశ్న ఉంటుంది, దాని కింద ఆప్షన్లు ఉంటాయి, దాని దగ్గర మౌస్తో క్లిక్ చేస్తే అది మీకు కావాల్సినటువంటి ఆన్సర్ అనేటువంటిది వస్తుంది. ఇలా మీరు ఇలా చేసేటప్పుడు ఇక్కడ పైన కానీ మీరు చూస్తే టైం లెఫ్ట్ అని చెప్పేసి వస్తూ ఉంటుంది. టైం లెఫ్ట్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. మొత్తం 150 నిమిషాలు కనపడుతూ ఉంటుంది. అక్కడ మీకు మీ టైం గడిచే కొద్దీ ఇక్కడ తగ్గిపోతూ ఉంటుంది. మనం 150 మినిట్స్ దగ్గర మనం స్టార్ట్ చేసాం, అప్పుడు ఇది ఇప్పుడు 142 మినిట్స్ దగ్గర ఉంది. 0 అయిపోగానే, అక్కడ టైం 0 అయిపోగానే ఆటోమేటిక్గా కంప్యూటర్ స్క్రీన్ ఆగిపోతుంది. మీరు దాన్ని ఏమి సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అది టైం అయిపోయిన తర్వాత ఆగిపోతుంది. ఇది ఆన్లైన్లో ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి అంశం. కాబట్టి మీరు ఎగ్జామ్ హాల్లో ఎలాంటి ఒత్తిడికి మీరు లోను కావద్దు. ప్రతి విభాగంలో ప్రశ్నలు అనేటువంటి విభాగాలు వారీగా ఉంటాయి కాబట్టి మీరు దేన్ని ముందు ఆన్సర్ చేయాలనుకుంటే దాన్ని ముందుగా మీరు ఆన్సరు చేయవచ్చు. ముఖ్యంగా మీరు చేయవలసిన పని ఏంటంటే నెగటివ్ మార్కింగ్ అనేటువంటిది లేదు కాబట్టి ఏ ఒక్క ప్రశ్నను కూడా మీరు ఆన్సర్ చేయకుండా వదలవద్దు. ఏ ఒక్క ప్రశ్న కూడా మీరు ఆన్సర్ చేయకుండా వదలవద్దు. ప్రతి ప్రశ్న మీరు ఆన్సరు చెయ్యండి, నెగటివ్ మార్కింగ్ అనేటువంటిది లేదు. అయితే మీరు మొదటి దశలో ఏదైతే ఆన్సర్ చేస్తారో తిరిగి మరలా దాన్ని ఎటువంటి సందర్భంలో కూడా తిరిగి ఆన్సర్ మార్చడానికి ప్రయత్నం చేయగాకండి. మీరు మరలా కూడా దీంట్లో ఆన్సర్ మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏడవ ప్రశ్నకి వెళ్ళారు, ఏడవ ప్రశ్న మీరు ఆన్సర్ మార్చుకోవాలనుకున్నారు, మార్చుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ 3 పెట్టున్నారు మీరు ఆన్సర్, కానీ తిరిగి మీరు తప్పని భావిస్తే 2కు ఆన్సర్ చేసి మనం సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే ఏడోది 2కు ఆన్సర్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఏడోది ఓపెన్ చేస్తే మనకి మీరు 2 దగ్గర చేస్తుంటారు.
మీరు రెండు దగ్గర చేస్తుంటారు. ఆన్సర్ మార్చుకోవచ్చు, కానీ ఆన్సర్ మార్చుకోవడం అనేది మీరు అలవాటు పడినట్లయితే తిరిగి మీకు ప్రతిదీ కూడా తప్పు అనిపించి చివరిలో మీరు కొంత హడావుడికి లోన్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది. దయచేసి వీలున్నంత వరకు 90% మొదట మీరు ఏదైతే ఆన్సర్ చేస్తారో దానికే కట్టుబడి ఉండండి, మార్చడానికి ప్రయత్నము చేయగాకండి. మార్చుతూ ఉన్నట్లయితే ఆ తక్కువ సమయంలో, ఆ 2.5 గంటల సమయంలో మీరు ఒకంత ఒత్తిడికి లోనయ్యి మీరు మొదటి దశలో కరెక్ట్గా ఆన్సర్ చేసినటువంటివి కూడా తిరిగి మార్చడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అలాగే పేపర్ 2 కూడా ఇలాగే విభాగాల వారీగా ఉంటుందమ్మా. చైల్డ్ డెవలప్మెంట్ పెడగోగి ఉంటుంది, అలాగే తెలుగు ఉంటుంది, ఇంగ్లీషు ఉంటుంది, మీ యొక్క కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్ ఉంటుంది, అలాగే మెథడాలజీ కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి 2.5 గంటల సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని, కాబట్టి మీరు ఎంత ప్లెజెంట్గా ఎగ్జామ్ రాసినట్లయితే మీరు అన్ని ఎక్కువ మార్కులు సాధించుకోవడానికి అవకాశము ఉంటుంది. దాదాపు మీ ఎగ్జామ్ సెంటర్స్ ఏదైతే ఉంటుందో ఆ ఎగ్జామ్ సెంటర్కి వీలైనంత వరకు ఒక గంట ముందు చేరుకోవడానికి ప్రయత్నము చేయండి. వీలైనంత వరకు దూర ప్రాంత వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకరోజు ముందే ఆ ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవడం, ఆ ఎగ్జామ్ సెంటర్ ఉండేటువంటి ప్రాంతానికి చేరుకోవడానికి ప్రయత్నించండి. మార్నింగ్ లేచి హడావుడిగా ఎగ్జామ్ సెంటర్కి పరిగెత్తుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ అందరూ కూడా పరీక్ష బాగా రాయాలని కనిగిరి TEACHERS ACADEMY వారు కోరుకుంటున్నారు. I wish you all the best. Thank you.